గత పాలకుల నిర్లక్ష్యంతో గిరిజన గ్రామాల నుంచి ఆసుపత్రికి వెళ్లాలంటే డోలీ మోతలు తప్పేవి కాదు. అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం అధ్వానంగా మారిన రహదారులపై దృష్టి సారించింది. డోలీ మోతలకు స్వస్తి చెబుతూ మారుమూల గ్రామాలను కలుపుతూ అడవి తల్లి బాట పేరుతో గిరిజన గ్రామాల్లో రోడ్లను అభివృద్ధి చేస్తోంది. అల్లూరి జిల్లాలో ఇటీవల పర్యటించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గిరిజన గ్రామాల్లో అనేక రోడ్లకు శంకుస్థాపన చేశారు. ఆ తర్వాత జిల్లాలో కోట్ల రూపాయలు వెచ్చించి పల్లెలకు కొత్త బాటలతో పాటు వందల కిలోమీటర్ల మేర అంతర్రాష్ట్ర రహదారులను పునర్నిర్మాణం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం రాకతో తమ గ్రామాలకు మంచి రోజులు వచ్చాయని, ఇకపై డోలీ మోతల కష్టాలు తీరుతాయని గిరిజనులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం 4.7 కోట్ల వ్యయంతో కొయ్యూరు మండలం డౌనూర్ నుంచి చింతపల్లి మండలం లంబసింగి వరకు సుమారు 14 కిలోమీటర్లు గుంతలు పూడ్చి రోడ్డు పునర్నిర్మాణం చేశారు. గతంలో గుంతలు పడ్డ రోడ్లలో ప్రయాణం చేసి డౌనూర్ నుంచి లంబసింగి చేరాలంటే ఒక గంట సమయం పట్టేదని, రోడ్డు పునర్నిర్మాణం జరగడంతో ప్రయాణం 20 నిమిషాల వ్యవధిలోనే గమ్యస్థానం చేరిపోతున్నామని గిరిజనులు అంటున్నారు.
ఇంతకుముందు అయితే గతుకులుగా ఉండేదండి రోడ్డు. బళ్ళకి కూడా బంపర్స్ ఇరిగిపోతాయని భయం వేసేదండి. దానివల్ల ఇప్పుడు వేసే రోడ్డు వల్ల ఏంటంటే చాలా బాగుందండి, నీట్గా ఉంది, ఫుల్గా కవరేజ్ చేస్తుంది రోడ్డు కూడా.
6 సంవత్సరాల నుంచి ఉన్న రోడ్లకి ఇప్పుడుండే రోడ్లకి చాలా తేడా ఉంది గురుగారు. ఇక్కడ.